ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పల్లికురువ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి బహుకరిస్తున్న వారు శ్రీ వల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు. వారు ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పల్లపు మల్లికార్జున గారు బహుమతి బహుకరించాలని పల్లపు మల్లికార్జున గారు, శ్రీమతి సంపూర్ణ గారు బహుకరిస్తున్నారు.
శాలువా అవును, శాలువా ఇది దుశ్శాలువా.
వారికి దాతలకు సన్మానం అండి. కమిటీ పెద్దలు పల్లపు పల్లపు మల్లికార్జున గారికి చైర్మన్ గారి తరఫున వారికి చిన్న సన్మానం అండి. ఇది వాళ్ళే కదా. శ్రీ పల్లపు మల్లికార్జున గారి చేతుల మీదుగా ఆ యొక్క క్లాప్స్ కొట్టాలి. బహుమతి బహుకరిస్తున్నారు. ఆ యొక్క దాతలు కూడా వారు ఘనంగా సన్మానించాలని వారికి
నిలబడుకో, నువ్వు అటు నిలబడుకో.
శివసాయిరామరెడ్డి గారు వచ్చేలా వారు రావాలి.
రెండవ బహుమతి కైవసం చేసుకున్నారన్న తిండి నక్షత్రారెడ్డి గారు.
దర్శనం పండి, దర్శనం ఎవరు పండి స్వామి, ఆ దర్శనం పంపించు. తీసా తీసా
శ్రీ నక్షత్రారెడ్డి గారు ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా చిన్నదిన్ని మల్లికార్జున గారు, గురజాల వెంకటేశ్వర గారు, పత్తిపాటి రమణయ్య గారు
నా కొంచెం రానా
ఎవరు రమ్మను
రావాలి.
అయిపోయింది కదా, ఫస్ట్ బహుమతి కాబట్టి వేసిందిలే.
మరి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిండే ఇప్పుడు పదివేలు యాభై ఓడించుకున్నాను.
ఇప్పుడు ఆ బహుమతి ఎవరు తీసుకు అయ్యారా? మేము ముగ్గురు లేవు, అందరం కలిసి
మీరు అందరూ కలిసి ఆ శాలా కప్పండి అబ్బాయికి.
ఈ అబ్బాయి ఈ అబ్బాయి తీసుకురండి. ఈ అబ్బాయి ఇవన్నీ గిత్తలు, ఇయ్యే గిత్తలు,
రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు
నా కొంచెం రానా ఒక్కడు
ఇయ్యే గిత్తలు.
వాళ్ళే వాళ్ళే వస్తుంటారండి.
వెళ్తాడు.
వాళ్ళు రానీరులే, నాకు తెలిసి ఇల్లు ఇల్లు వాళ్ళు రానీరులు కానీ ఇల్లు
ఓనరు వాళ్ళ ఓనర్ ఎక్కడ బెంగళూరు ఉన్నాడు.
అదే ఇప్పుడు వ్యాపారం వీళ్ళలే. ఓం ధ్రువంతే రాజా తీసుకో.
ఆ యొక్క రెండవ బహుమతి బహుకరిస్తున్నారు చీర్లదిన్ని మల్లికార్జున గారు, గురిజాల వెంకటేశ్వర గారు, పత్తిపాటి రమణయ్య గారు. పత్తిపాటి రమణయ్య గారు, గురిజాల వెంకటేశ్వర్లు గారు, చీర్లదిన్ని మల్లికార్జున గారు.
వాట్సాప్ వెళ్తావు. ఎన్ని పెడతా మామ? మామ ఇటు చూడు మామ, కెమా సది. ఏ పెద్ద ఇటు చూడండి మామ, కెమా సది.
చైర్మన్ గారు ఇటు తిరగాలి. బహుమతి రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
సరే సరే
వారు ముగ్గురు ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు.
సూపర్ వచ్చింది ఫోటో. మళ్ళీ వచ్చింది అసలు. ఉన్నాడు ఒక నిమిషం, వాళ్ళు పోనీ. అమ్మా అటు పోండి, అమ్మా అటు పోండి.
చీర్లదిన్నె మల్లికార్జున గారు, గురజాల వెంకటేశ్వర్లు గారు, పత్తిపాటి రమణయ్య గారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని.
Okay.
Okay, thank you sir, thank you.
Right.
మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం.
అమౌంట్ వస్తుంది, అమౌంట్ వస్తుంది.
బహుమతి దాత గుర్రం మల్లాద్రి గారు, గుర్రం గణపతి గారు, గుర్రం మాలాద్రి గారు, గుర్రం గణపతి గారు
నేను చేస్తాను. మూడోది నాలుగోది మీరేనా? మూడోది మీరేనా? ఉండు, మూడోది మీరైతే ఏది నాలుగోది నాలుగోది కదా ఉన్నాడు.
బహుకరిస్తున్నారు. గుర్రం మాలాద్రి గారు, గుర్రం గణపతి గారు ఇరువురు
అన్న, మ్యూట్ చేయను.
బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి గుర్రం మాలాద్రి గారు, గుర్రం గణపతి గారు మరియు గౌరవ చైర్మన్ గారు.
రైట్.
నాలుగవ బహుమతి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. బహుమతి డేరంగుల శ్రీను గారు.
ఉండు, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ ఉండండి. ఇట్లా ఇట్లా ఒక్క సెకండ్. మీరే ఎవరు నాలుగు బాగుంది ఎవరు ఇచ్చింది?
ఆ యొక్క బహుమతి డేరంగుల శ్రీను గారు.
ముందు పోండి.
నాలుగవ బహుమతి పదివేల రూపాయలు డేరంగుల శ్రీను గారు, శ్రీమతి ప్రశాంతి గారు,
అన్న అన్న
శ్రీను గారు బహుకరిస్తున్నారు. క్లాస్ పెట్టాలి. డేరంగుల శ్రీను గారు మరియు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో ఆ యొక్క నాలుగో బహుమతి బహుకరిస్తున్నారు. Okay, thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరూ కూడా.
అన్న, ఉన్నాను కొంచెం.
నువ్వు తీసుకో.
లైవ్ చేస్తాను వచ్చిన.
ఆ.